శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం.
అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును.
ఉద్యోగం, ప్రమోషన్, ట్రాన్స్ఫర్, ప్రేమ వివాహం, శత్రుభయం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధ, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, ఆరోగ్య స్థితిగతి, మానసిక ఆందోళన, ఇలా ఏ విధమైన సమస్యలకైనా సంప్రదించండి. ఒక్క ఫోన్ కాల్తో మీ జీవిత శైలిని సరిదిద్దుకుని సంతోషకరమైన మార్గంలో పయనించండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నరఘోష పూజ, చెడుగ్రహ నివారణ పూజలు చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి సంప్రదించండి. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
శ్రీ సమ్మక్క సమ్మక్క సారలమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి, వీరబ్రహ్మం గారు, వనదేవతల్లారా, పెద్ద విశ్వాయి పేరంటాలు, అమ్మవారు అమ్మవారు నమస్కారం తండ్రి, దండం.
శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం, గురూజీ పి లక్ష్మణ్ రాజు.
దేవుడు మనకిచ్చిన వరం మానవ జన్మ. ప్రతి మనిషి ప్రశాంతంగా బ్రతకాలనుకుంటాడు. మనకు తెలియకుండానే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు దాటటం ద్వారా, ఇంకా మనమంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేయటం వల్ల మనలోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. అప్పుడు మన ఎదుగుదల ఆగిపోతుంది. మనం చేసే మంచి ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, మిత్రులు శత్రువులుగా మారటం, ధనం నిలకడ లేకపోవటం, ఆరోగ్య సమస్యలు ఏర్పడటం, వ్యాపారంలో తీవ్రమైన నష్టాలు, పెళ్లికి ఎన్ని సంబంధాలు వచ్చినా ముడిపడకపోవటం, ప్రేమించిన వారు దూరమవటం, సంతానం లేకపోవటం, ఉద్యోగం రాకపోవటం, చదువు మీద ధ్యాస లేకపోవటం, ఇటువంటివి మన జీవితంలో జరుగుతున్నప్పుడు మనం దుష్టగ్రహాలచే పీడింపబడుతున్నామని వెంటనే తెలుసుకోవాలి.
వీరు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది.
సమస్య మీది, పరిష్కారం మాది. శ్రీ కనకదుర్గ జ్యోతిషాలయం.
తమరికి ఎటువంటి సమస్యలకైనా ఆర్థిక ఇబ్బందులు, గృహ సమస్యలు, ఇంటి ఇబ్బందులు, మనకి పది మందిలో మనం ఎదుగుతున్నామంటే చూసేవారికి బా తానికేమి బాగున్నాడు, సంపాదిస్తున్నాడు, పైకి పోతున్నాడని చెప్పి అనుకుంటాం. ఆ ప్రజాసూపు వలన కొన్ని కొన్ని కార్యాలు మనకి అడ్డైపోతుంటాయి. అనుకున్న పనులు కొన్ని కావు. మనం చేసే కార్యాలన్నీ నష్టమైపోయినట్టు, తాను చేసే వృత్తి ధర్మములు కరెక్ట్ లేకుండా, పిల్లల చదువులు, ఆయుర ఆరోగ్యాలు, కుటుంబ సమస్యలు, చేసే పనులు కొన్ని ఆగిపోవటం, అనుకున్నది కాకుండా ఏ కార్యక్రమాలు చేసినా వెనక ముందు అయిపోవటం, తాను చేసే కార్యాలలో అన్నీ అడ్డంకులే. ఇతను బ్రతుకుతున్నాడు, బాగుపడుతున్నాడు, సంపాదిస్తున్నాడు, మనకన్నా చిన్నవాడైనా మనకంటే ఎదుగుదలలో ఉన్నాడు, ఈయన ఎదుగుదలలో ఉన్నాడు, వీడికి ఏమిరా అని చెప్పి ఒకరు ఒకరు అనుకోవటం, మన మీద అసూయ పడిపోవటం, మధ్యలో మనం చూడకోకుండా కొంత చెడుకు ప్రయోగం చేసిన నిమ్మకాయలు, ఆరోగ్యానికి బాగులేని వాళ్ళు, ఇంటిలో సమస్యలలో ఉండేవాళ్ళు, ఇంటి సమస్యలు, కుటుంబ కష్టాలలో ఉండోళ్ళు కొన్ని తీసి పారేసినవి కూడా మనం చూడకుండా కొన్ని దాటుడు ప్రయోగం వలన, లేకపోతే మన ఆరోగ్య ఇబ్బందుల వలన ఏవో అనుకోని విధంగా జరిగే కొన్ని సంఘటనల వల్ల మనిషి ఎదుగుదల అనేది ఆగిపోతుంది. స్త్రీ పురుషులలో కూడా సంతోషం ఉండదు, భార్య భర్తలలో సంతోషం ఉండదు, అన్నదమ్ములెందు, పాలివాడెందు, పగవాడెందు, ఏ కార్యక్రమాలు చేసినా వెనక ముందు అయిపోవటం, ఆరోగ్యాలెందు బాగోకుండా, పిల్లలెందు ఎదుగుదల లేకుండా, వృత్తిలో ముందుకు రాకుండా, తను తెలివితేటలని వేస్ట్ అయిపోవటం, ప్రేమ విషయాలలో కూడా దూరం కావటం, ఆరోగ్య సమస్యలలో ఇబ్బందులు పడటం, తనకు ఎంత తెలివితేటలు ఉన్నా కూడా ముందుకు రాకుండా తనకంటే చిన్నోళ్లే తనకంటే ఎదుగుదల అయిపోతున్నారు. మనం ఏంటి, మనం ఏ పని చేసినా మనకు కావట్లేదేమిటి, ఎన్నెన్నో ఆలోచనలు మనకు ఆర్థిక ఇబ్బందుల వలన కూడుకున్న ఒక సమస్యలకి మమ్మల్ని సంప్రదిస్తే అమ్మవారు పూజలు చూసి ఇంటి గురించి, పిల్లల గురించి, బ్రతుకుదెరువు గురించి, ఎదుగుదల గురించి అమ్మవారి ఆశీస్సులతో ఉన్నది ఉన్నట్టుగానే మీకు సంప్రదించి చెప్పేస్తాం. నేను దూరం ఎక్కడైనా ఉండోళ్ళకు కూడా ఫోనును బట్టి, ఫోను నెంబర్ పైన ఉంది, ఆ నెంబర్ని బట్టి మీరు ఫోన్ కాల్ చేస్తే మీకు ఎటువంటి సమస్యలైనా మీకు సూచి మేము చెప్పగలం. నేను ఎక్కడెక్కడో తిరిగి మీరు కొన్ని మీకు పనులు కాని వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదిస్తే మీకు అనుకున్న పనులు అయిపోతాయి, మంచి జరుగుతాయి.
ఓం కాళీమాత జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్య కానీ ఫోన్ ద్వారాగానే పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, కుటుంబ సమస్య, ఆరోగ్య సమస్య, భార్యాభర్తల మధ్య కలహాలు, ఎటువంటి సమస్య కానీ పరిష్కారం చేయబడును. లక్ష్మణ్ రాజు గురూజీ.
సమస్య సమస్య సమస్య, నిత్య సమస్యలతో సతమతమవుతున్నారా? ఇక చింతించకండి.
నా జీవితంలో నేను చేసిన ఒకే ఒక గొప్ప ప్రయత్నం గురువుగారిని కలవటం. ఆయన్ని కలిశాక ఇదిగో నేను ఊహించిన దానికంటే పెద్ద ఉద్యోగంలో ఉన్నాను.
నేను నా జీవితాన్ని రెండు రకాలుగా చెప్తాను. గురువు గారిని కలవక ముందు, కలిసిన తర్వాత. ఆయన్ని కలిశాక నా వ్యాపారంలో అమ్మకాలు పెరిగాయి. ఇదిగో ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను. ఇంతకంటే నేనేం చెప్పగలను? మీ వ్యాపారాభివృద్ధికి యంత్రాలు,
నేనెంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగొచ్చేసింది.
స్త్రీ పురుష వశీకరణ,
మా బంధువుల ద్వారా గురువుగారి గురించి తెలుసుకున్నాను. ఆయన్ని మేము వెంటనే కలిశాం. ఆయన్ని కలిసిన తర్వాత ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుందనే దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. ఎందుకంటే ఆయన్ని కలిసిన తర్వాతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు రెండు సినిమాలకు ఆఫర్ కూడా వచ్చింది. గురువుగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జ్యోతిష్యంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎందరినో వారి వారి సమస్యల నుంచి విముక్తి కలిగేలా ఎంతో మంది ప్రముఖుల జీవితాలలో సంతోషాలను నింపుతున్నారు.
మేము ఎంతో మందిని కలిసి అడిగాము. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టు జరిగిందని
అందరి నోటా శభాష్ అనిపించుకుంటున్నారు.
సంతాన ఫలం, స్త్రీ ప్రేమ, మనశ్శాంతి లేకపోవుట.
మీకు ఎటువంటి సమస్యలున్నా నవగ్రహ శాంతి, జప హోమ పూజలతో కేవలం పదకొండు రోజుల్లో శాశ్వత పరిష్కారం చూపగలరు.
అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును.
దూర ప్రాంతాల వారికి వాట్సాప్ ద్వారా సంప్రదించబడును.
శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం. కోయ గురువులు అఘోరాల ద్వారా వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన గురూజీ పి అర్జున్ రాజు గారు. వీరు ముఖ లక్షణాలు, హస్తరేఖలు, మీ ఫోటో చూసి మీ సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. అంజనం వేసి చూసి చెప్పబడును. కనుదిష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, చెడు ప్రయోగాల నివారణ చేయబడును. వాటికి శక్తి పూజ చేసి శాశ్వత పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ ప్రత్యేకంగా చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఆయురారోగ్య ఆనందాలతో వర్ధిల్లండి.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. కొండదేవత అమ్మవారు వనభద్రకాళి దుర్గాదేవి కొండదేవత సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మేము కోయరాజులు, తరతరాల నుండి అమ్మవారు దేవి ఉపాసకుల పూజలు చేస్తుంటాం. నా పేరు లక్ష్మణరాజు గురీజీ. అమ్మవారు వనభద్రకాళి జ్యోతిష్యం చెప్తుంటాం. పిల్లల గురించి, కుటుంబం గురించి, బాల ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ ఇబ్బందులు, ఎటువంటి సమస్యలకైనా సరే మా దగ్గర పోయి పరిష్కారం దొరుకుతుంది. పిల్లల చదువుల కొరకు, కుటుంబ శాంతి, లక్ష్మీ శాంతి, గృహ శాంతి, మానసిక ఇబ్బందులు, ఆరోగ్య ఇబ్బందులు. ప్రతి ఒక్క మానవుడు మనశ్శాంతిగా కుటుంబంతో పిల్లలతో చల్లగా బతకాలనుకుంటాడు. కానీ కొన్ని సమయాలలో మనకు తెలియకుండానే కొన్ని గ్రహాలు మన మీద ఆస్పరిస్తుంటాయి. మనం కొన్ని చూసి చూడక కొన్ని దాటిని నిమ్మపండు తీసి పాడేస్తుంటారు. నిమ్మపండు, అత్యంతలు, ధాన్యాలు.